హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ టేస్టీ రెసిపీని షేర్ చేయాలి అనుకుంటున్నాను. న్యూ ఇయర్ కోసం కొందరు హెల్తీ కేక్ రెసిపీని అడిగారు కదా. ఎలాంటి మైదా కానీ, ఎగ్స్ కానీ, పంచదార కానీ, ఈవెన్ బెల్లం, వెన్నెల ఎసెన్స్ ఏమీ వాడకుండా కేవలం ఇంటిలో ఉన్న వాటితోనే ఈ కేక్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా హ్యాపీగా తినే రెసిపీ ఇది. కేక్ టెక్స్చర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అండ్ మెజర్మెంట్స్తో ఎగ్జాక్ట్గా ఫాలో అవుతూ ఇలా చేయండి. ఓవెన్ లేకపోయినా కూడా చాలా చక్కగా వచ్చేస్తుంది. మరి మన హెల్తీ న్యూ ఇయర్ కేక్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇలా ఒక గిన్నె తీసుకోండి, దీనికి ఆయిల్ రాసుకోండి, తర్వాత బటర్ పేపర్ వేసుకోండి. లేని వాళ్ళు ఇలా పౌడర్ అప్లై చేసుకోండి. ఇలా చూపించినట్టుగా ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు అప్లై చేసుకోండి. ఆటా పౌడర్ని అప్లై చేస్తున్నానండి. కేక్ బాక్స్ ఉన్న వాళ్ళు కేక్ బాక్స్లో చేసుకోండి, లేని వాళ్ళు ఇలాంటి ఒక గిన్నె తీసుకుని ఆయిల్ రాసుకుని ఇలా పౌడర్ అప్లై చేసుకోండి. ఇప్పుడు ముందుగా బౌల్ తీసుకుని ఒక కప్పు కొలతగా పెట్టుకోండి. నేనైతే ఈ కప్పు తీసుకున్నాను. కప్పున్నర పాలు తీసుకున్నానండి. గింజలు తీసిన ఇరవై ఐదు ఖర్జూరాన్ని వేసుకుంటున్నానండి, అదే కప్పు కొలత. ఇది టూ టు త్రీ అవర్స్ నాననివ్వండి. టైం లేని వాళ్ళు అట్లీస్ట్ వన్ అవర్ అయినా నాననివ్వండి. ఇది ఎంత నానితే అంత బ్లెండ్ అవ్వడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. రెండు గంటలు నానబెట్టుకున్నాక వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నామండి. పలికేం ఉండకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి వీటన్నిటిని కూడా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలకనేది లేకుండా మనం మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ లాగా. ఆయిల్ వేసుకున్నాక ఒకసారి బ్లెండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని ఇలా జల్లించుకోవాలండి.
ఒక టీ స్పూన్ సోడా, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ముందుగా మిక్సీ కొట్టుకున్న పేస్ట్లోకి మనం ఈ పిండిని జల్లించుకున్న పిండిని మొత్తం కూడా వేసేసుకుని దాన్ని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఒక స్పూన్ కానీ మిక్సర్ కానీ తీసుకుని ఇలా ఒకే డైరెక్షన్లో హోమోజీనియస్గా మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేస్తూ ఉండండి. మీకు కావాలంటే ఒక టూ స్పూన్స్ మిల్క్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఉండలు లేకుండా ఇలా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. మీకు ఒకవేళ ఇది బాగా థిక్గా అనిపిస్తుంది అంటే ఒక టూ స్పూన్స్ పాలని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. మీకు కావాలి థిక్గా వచ్చిందంటే టూ స్పూన్స్ మిల్క్ని యాడ్ చేసుకోండి. టేస్ట్ కోసం చిటికెడు ఉప్పు వేసుకుంటున్నామండి. మీకు కావాలంటే వెనిలా ఎసెన్స్ కూడా కొంచెం వేసుకోండి. ఇరవై బాదం తీసుకుని దాన్ని ఇలా ముక్కలు చేసుకుని ఈ కలిపిన మిశ్రమంలో మనం ఇలా వేసుకుంటున్నామండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద సీడ్లెస్ ఖర్జూరం కూడా తీసుకున్నామండి. దీంట్లోనే మనం చాక్లెట్ చిప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం ముందుగా పెట్టుకున్న గిన్నెలోకి ఈ కలిపిన మిశ్రమాన్ని మొత్తం ఇలా వేసుకుంటున్నామండి. ఇలా కొన్ని జీడిపప్పులను తీసుకొని ఇలా మనం వేసుకున్న గిన్నెల పిండి పైన ఇలా డెకరేట్ చేసుకోవాలండి. ఇలా చెర్రీ చిప్స్ తీసుకుని జీడిపప్పు వేసుకున్న పైన ఇలా డెకరేషన్గా వేసుకున్నామండి. ఈ చెర్రీ చిప్స్ చాలా స్వీట్గా టేస్టీగా ఉంటాయండి. మనం ఫాన్ తీసుకుని దాంట్లో ఇసుక కానీ సాల్ట్ కానీ పెట్టుకుని దానిపైన ఇలా స్టీల్ స్టాండ్ పెట్టుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ అవ్వాలండి. ఇలా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా చేసుకున్న మిశ్రమాన్ని ఇలా పెట్టేసుకుని fifty to fifty five minutes ఇలా మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. స్టీమ్ అనేది బయటకు వెళ్ళకుండా ఇలా దీనిపైన ఇలా పెట్టుకున్నామండి. కేక్ని ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చండి. ఓవెన్ లేని వాళ్ళు ఇలా స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. కేక్ రెడీ అయిపోయిందండి. Fifty to fifty five minutes పెట్టుకుంటే ఇలా కేక్ ఇలా బాగా తయారైపోద్దండి. మనం దీన్ని ఓవెన్లో కూడా పెట్టుకుని చేసుకోవచ్చండి. వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర పెట్టుకుని ఓవెన్లో కేక్ని మనం రెడీ చేసుకోవచ్చండి.
ఓవెన్ లేనోళ్ళు నేను చెప్పిన విధంగా ఇలా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ కేక్ రెసిపీ రెడీ అయిపోద్దండి. ఇప్పుడు కేక్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. టెన్ మినిట్స్లో కేక్ కూల్ అవుద్దండి. కూల్ అయిన తర్వాత ఇలా చాక్తో అన్ని సైడ్స్ ఇలా అనుకుని ఒక ప్లేట్లోకి ఇలా బోర్లించుకోవాలండి. కేక్ చాలా స్పాంజీ స్పాంజీగా వచ్చిందండి, చాలా మెత్తగా ఉంది. చెప్పిన మెజర్మెంట్స్లో మీరు కూడా ఒకసారి చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.